హాయ్ అండి. ఈ వీడియోలో తెలుగుకు సంబంధించి, అంటే సబ్జెక్ట్ వైజ్గా తెలుగుకు సంబంధించి బుక్ లిస్ట్ ఒకటి పెట్టాలనుకుంటున్నానండి. ఆల్మోస్ట్ dsc రాసిన వాళ్ళందరికీ బుక్ లిస్ట్ తెలిసే ఉంటుంది. ఎవరైనా కొత్తగా పాపం ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళకి యూజ్ అవుద్ది. అలాగే నాకు ప్రిపరేషన్ అప్పుడు ఈ బుక్స్ లిస్ట్లో చాలా డౌట్స్ ఉండేవండి. అవైతే నాకు ఈ dsc రాసిన తర్వాత క్లియర్ అయిపోయినాయి. అవి కూడా ఒకసారి షేర్ చేసుకుంటాను. ఈ బుక్ లిస్ట్ సంబంధించి వీడియోస్ చాలా ఛానల్స్ ఉన్నాయి, ఇండెక్స్ చూపించుకుంటే ఇట్లా. అయితే ఈ బుక్స్ ఫస్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. మనం కొత్తవే తీసుకోవాలి, ఓల్డ్ సిలబస్వి కాంప్రమైజ్ అవ్వకూడదు. ఏముందిలే అదే గ్రామర్ అనుకుంటా. ఎందుకంటే లాస్ట్ టైము ఒకసారి dsc రాసినప్పుడు నాకు ఈ బుక్స్ లిస్టులు అని వీటి మీద అసలు అవగాహన లేదనమాట. ఎవరో మెటీరియల్స్ తెచ్చి ఇచ్చేసారు, బుక్స్ ఇచ్చేసారు, మేము దూరాన్ని ఉండేవాళ్ళం. సో అవి ప్రిపేర్ అయిపోయా. ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత నాకు ఈ డౌట్ వచ్చిందన్నమాట. తెలుగు అంతా టెక్స్ట్ బుక్స్ అన్నీ బాగానే ప్రిపేర్ అయ్యాను. అందులో క్వశ్చన్ ఇచ్చారు, మీకు ప్రీవియస్గా dsc రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అనుభవం ఉంటుంది, బాలు అంటే ఎవరు అని ఒక బిట్ అనమాట, పాత్రల నుంచి ఇచ్చాడు. బిలో ఫిఫ్త్ క్లాస్ అది, అది ఏ థర్డ్ క్లాస్లో ఉంటుందో ఫోర్త్ క్లాస్లో ఉంటుందో నాకు గుర్తులేదు. అయితే ఇచ్చారు ఆప్షన్స్లో పెన్ అని, ఎలుగుబంటి అని, ఇంకా రెండు ఆప్షన్స్ ఏమో ఇచ్చారు. నాకు అసలు అర్థం అవ్వలేదు ఈ బాలు ఏంటి అనేసి నా ఏదో బాల్ పెన్ ఏమో అని అదేదో ఆప్షన్ పెట్టేశాను. ఇంటికి వచ్చిన తర్వాత నాకు అసలు ఆ లెసన్స్ అన్నీ చూశాను. లెసన్స్ అన్నీ చూసినా కూడా నాకు అసలు కనిపించలేదు. ఆ తర్వాత నేను ఇండెక్స్ చూసుకుంటే అక్కడ నా టెక్స్ట్ బుక్ పది సంవత్సరాల క్రితం అనమాట. అసలు నాకు ఐడియా లేదనమాట టెక్స్ట్ బుక్స్ అనేవి రివైజ్ టెక్స్ట్ బుక్స్ తీసుకోవాలి అని. ఎందుకంటే మా టైంలో టెక్స్ట్ బుక్స్ అంటే ఏ టెన్ ఇయర్స్కో ఫైవ్ ఇయర్స్కో చేంజ్ అయ్యేవండి. ఇప్పట్లా ఫైవ్ ఇయర్స్లో త్రీ టైమ్స్ చేంజ్ అయ్యేవి కాదు. సో అందులోకి నాకు ఫస్ట్ టైం వల్ల అసలు ఐడియా లేదు. వాళ్ళు ఏదో తెచ్చిచ్చారు, నేను నేను గుడ్డిగా గుడ్డెద్దులాగా ప్రిపేర్ అయిపోయి వెళ్ళిపోయాను అనమాట. నేను అప్పుడే డిసైడ్ చేసుకున్నాను అనమాట. అది చాలా ఈజీ బిట్ కదండి, ఒక లెసన్లో స్టోరీ, ఆ స్టోరీలో బాలు అనేది ఒక ఎలుగుబంటి, అంత ఈజీ బిట్టు పోగొట్టుకుని డిఎస్సిలో పైగా. సో అప్పుడే నేను అనుకున్నా, ఎప్పుడైనా సరే లేటెస్ట్ బుక్స్, కొత్తగా వచ్చిన బుక్స్, కొత్తగా అంటే కొత్త ఎడిషన్ ఇవి మెటీరియల్స్ అని కాదు, టెక్స్ట్ బుక్స్ అనమాట. ఎవ్రీ ఇయర్ చేంజ్ అయిన టెక్స్ట్ బుక్సే ప్రిపేర్ అవ్వాలని. అయితే మనకి ఈ డిఎస్సికి మాత్రం up to ninth class same అదే ఉంటుందండి. టెన్త్ క్లాస్ కూడా మనకు ఓల్డే ఇచ్చారు. ఇప్పుడు ఒకవేళ కనుక నెక్స్ట్ నోటిఫికేషన్ పడితే బిఫోర్ సమ్మర్ వస్తే కనుక నోటిఫికేషన్ ఈ టెన్త్ ఓల్డే ఉంటుందంట. లేదు ఆఫ్టర్ వస్తే కనుక నోటిఫికేషన్ అనేది కొత్త టెక్స్ట్ బుక్స్ టెన్త్ క్లాస్ ఉంటాయంట. తెలుగుకి టెన్త్ క్లాస్తో పెద్ద పరిచయం పెద్ద అవసరం ఉండదండి తెలుగు వరకు. ఎందుకంటే మనకు తెలుగు నేను చాలా నాకు చాలా డౌట్ ఉండేది. కవి పరిచయాలు ఎయిత్ క్లాస్ వరకు బాగానే ప్రిపేర్ అయిపోతాం, నైన్త్ టెన్త్ తెలుగు కవి పరిచయాలు ప్రిపేర్ అవ్వాలా వద్దా అని నాకు చాలా డౌట్ ఉండేది అనమాట. అయితే నైన్త్ టెన్త్ కవి పరిచయాలు ఎలా ప్రిపేర్ అవ్వాలంటే రిలేటెడ్గా ఉన్న కవుల్ని ఉంటారు కదండి, వాళ్ళని మాత్రమే ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూపిస్తానండి. ఇది చూసారా, ఈ ఇంటెక్స్లో ఎర్రన్న ఉన్నారు, బోయి భీమన్న ఉన్నారు, నెక్స్ట్ వచ్చి శతక కవులు చిన్న సూర్య ఉన్నారు, నెక్స్ట్ వచ్చేసి శ్రీనాథుడు ఉన్నారు. సో వీళ్ళు ఆల్రెడీ రిలేటెడ్ అండి మనకి. ఎయిత్ క్లాస్ లోపు వీళ్ళందరూ వస్తారు, ఈ కవులందరూ వస్తారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన ఆ కవి పరిచయం తీసి అందులో ఏమన్నా కవులు ఎక్స్ట్రా ఎక్స్ట్రా కవి రచనలు ఏమన్నా ఉంటే అవి కొంచెం ప్రిపేర్ అవ్వటం మంచిది అన్నమాట. టెట్కి అవసరం లేదు, డిఎస్సికి సంగతి చెప్తున్నా. నెక్స్ట్ వచ్చేసి నాన్ డీటెయిల్స్ అండి. ఉపవాచకాలు ఉంటాయి కదా, అవి ప్రిపేర్ అవ్వాలా అని అడుగుతారు. ఉపవాచకాలు అంటే చూడండి, ఇక్కడ నైన్త్ క్లాస్కి టెక్స్ట్ బుక్కి ఒక ఉపవాచకం ఉంది, ఇది అవసరం లేదు ఎస్జిటి వాళ్ళకి. తెలుగు పండిట్స్కి అయితే వాళ్ళ గురించి నాకు పెద్ద ఐడియా లేదు, కానీ ఎస్జిటికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అవసరం లేదు. ఇది నైన్త్ క్లాసు ఉపవాచకం. ఆ నైన్త్ క్లాస్లో కూడా మనకి ఈ ఇండెక్స్ అవసరం లేదు, మనకి ఈ ఇండెక్స్ అనేది అవసరం లేదు. ఇందులో ఓన్లీ రిపీటెడ్గా ఉన్న కవులు వాళ్ళకి సంబంధించిన రచనలు తెలుసుకుంటే లైట్ సరిపోతుంది. ఎక్కువ ఎయిత్ క్లాస్ వరకే మనల్ని అడుగుతున్నారండి. ఒకటి రెండు బిట్ల్స్ టెన్త్ నుంచి నైన్త్ నుంచి వచ్చిన కవి పరిచయాల నుంచి ఇవి మాత్రమే వస్తాయి, ఇలాగే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి కొంతమంది కామెంట్స్ ఉపవాచకం అవసరమా అంటే పెద్ద పెద్ద యూట్యూబర్స్కి వాళ్ళు కొంతమంది అవసరం లేదంటారు, కొంతమంది అవసరం అంటారు. రెండిట్లో ఏది కరెక్ట్ అంటే రెండే కరెక్ట్ అండి. నైన్త్ క్లాస్ ఇందాక తెలుగు చూపించాను కదండి నాన్ డీటెయిల్, ఆ నైన్త్ క్లాస్ ఉపవాచకం అయితే అవసరం లేదు. కానీ ఎయిత్ క్లాస్లో ఉపవాచకం ఉంటుంది చూడండి, అదైతే కావాలి. కానీ మనకి ఎయిత్ క్లాస్ అనగానే ఒకటే టెక్స్ట్ బుక్ కదండి, ఇందులో ఉపవాచకం ఏది అని అసలు నాకు డౌట్ వచ్చింది. ఇదేనండి ఉపవాచకం అంటే కళా వారసత్వం అని లాస్ట్లో ఒకటి ఇస్తారు చూసారా, ఇదే అనమాట కళా వారసత్వం అని. భరతనాట్యం, భాంగ్రా డ్యాన్స్, కథాకళి ఇచ్చారు చూడండి. ఇదిగో గుస్సాడి, ఒడిస్సీ నృత్యం, వీటిని ఇది దీనికే ఎయిత్ క్లాస్లో దీన్నే ఉపవాచకం అంటారనమాట. ఇది కావాలి. ఇందులోంచి చూసారా అండర్లైన్ చేశాను. ఇంకో దీపావళి పెద్ద పండుగ ఎవరికంటే రాజుగోండులకు. ఇది మనకి ఇతివృత్తం ఇతివృత్తంగా సారీ పాత్రలు అడిగినప్పుడు ఒక చెప్పాను కదా, ఒక లెసన్ నుంచి ఒక లైన్ అడుగుతాడు పాత్ర కానీ, లేదంటే ఈ లైన్ ఏ పాఠం నుంచి వచ్చిందని అడుగుతారు కదండి, వాటికైతే అడుగుతారండి. నాకు ఇది చాలా డౌట్ ఉండేది, ఇదంతా చాలా టఫ్గా ఉంటుంది. ఇది ఇది ఇదైతే కొంచెం ఈ డ్యాన్స్ ఫామ్స్ ఈజీగా ఉంది, కానీ ఇంకా కొన్ని లెసన్స్లో ఈ ఉపవాచకం కొంచెం టఫ్గా ఉంటుంది అన్నమాట గుర్తుపెట్టుకోవడం. నెగ్లెక్ట్ చేద్దాము వద్దా అనుకున్నా కానీ వస్తాయండి, ఇందులోంచి వచ్చినాయి. నా షిఫ్ట్కి అయితే రాలేదు, కానీ మా ఫ్రెండ్స్ రాసిన షిఫ్ట్కి అయితే ఉపవాచకం నుంచి ఎయిత్ క్లాసు లాస్ట్ లెసనే ఉపవాచకం అనమాట. ఇది నాకు ఎట్లా తెలిసిందంటే చూడండి, ఇక్కడ ఒక రిఫరెన్స్ కోసం నేను టెక్స్ట్ బుక్స్తో పాటు రెఫరెన్స్కి ఒక ఏదైనా పబ్లికేషన్ తీసుకుంటాను. ఈ అనూస్ తీసుకున్నాను, ఎస్ఎన్ఎస్ తీసుకున్నాను, అట్లా తీసుకుంటాను. ఇందులోనూ చూడండి కళా వారసత్వం అని ఇక్కడ ఉపవాచకం అని ఇచ్చాడు. అంటే వాళ్ళ కామెంట్కి ఆన్సర్ ఏంటంటే ఉపవాచకం ఉంది అంటే ఎయిత్ క్లాస్లో ఇది ఉందన్నమాట. కొంతమంది కామెంట్స్కి, యూట్యూబర్స్ కామెంట్స్కి ఆన్సర్లో లేదు అంటే ninth class non detail Telugu text బుక్లో నాన్ డీటెయిల్ మీకు అవసరం లేదు అని అర్థం. రెండింటికి అదనమాట డిఫరెన్స్. నాకు ఇది dsc రాసిన తర్వాత క్లారిటీ వచ్చింది. కానీ లక్కీగా ఏంటంటే ఈ ఉపవాచకం కళా వారసత్వం ఈ లెసన్స్ ఉన్నాయి చూడండి, ఈ ఈ ఒక్క లెసన్ చాలా టఫ్గా ఉంటుందన్నమాట. ఇలాంటివి మన మహనీయులని అలా కొంతమంది ఇస్తారు. వాళ్ళ గురించి టఫ్ అంటే చాలా కన్ అందరూ ఒకలానే ఉంటాయి, కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో అయినా సరే ప్రిపేర్ అవ్వండి, టైం ఉంది కాబట్టి. మా ఫ్రెండ్షిప్స్కి అయితే వచ్చినాయి అవి. సో రెఫరెన్స్ బుక్ తీసుకోవడం వల్ల ఇది ఉపయోగం అండి. కొంచెం తెలియనివి ఈ ఈ అకాడమీ టెక్స్ట్ బుక్లో సాలిడ్గా ఉంటాయి కదా, ఇవి తెలియని మనకి ఈ ఉపవాచకంలో కొంచెం ఉపవాచకం అన్నాను సారీ, ఈ ఇట్లా ఈ రెఫరెన్స్ బుక్స్లో మనకి కొంచెం క్లారిటీ వస్తుంది. కానీ చూడండి ఇక్కడ కళా వారసత్వం ఇచ్చాడు కదా, ఇందులో ఆ లెసన్లో ఇంపార్టెంట్ లైన్స్ మాత్రం ఇచ్చారు. కానీ ఇవి సరిపోవండి, ఇవి సరిపోవు. ఈ పాత్రలకి కానీ ఈ లైన్ ఎందులోంచి వచ్చింది అన్నది ఆ లెసన్ అంతా ఇవ్వలేరు ఈ బుక్స్లో, ఆ లెసన్ అంతా ఈ బుక్స్లో ఇవ్వలేరు. ఎందుకంటే ఇప్పుడు చూ మీరు ఆలోచించండి, ఎయిత్ క్లాస్ వరకు ఎన్ని లెసన్స్ ఉన్నాయి తెలుగులో, ఆ లెసన్స్ అన్నీ ఆ స్టోరీస్ అన్నీ వేస్తే ఈ బుక్ సరిపోదు. సో అందులో ఉన్న మెయిన్ మెయిన్ పాయింట్స్ లైన్స్ మాత్రమే, పాత్రలు నేమ్స్ అలాంటివి మాత్రమే ఇస్తారనమాట. అవి మనకి సరిపోవు, మిస్ అయిపోతారు, అక్కడే మిస్ అయిపోతారు. కాబట్టి మీకు రిఫరెన్స్ బుక్ ఎంత ఇంపార్టెంటో అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ మీ దగ్గర మెయిన్గా తెలుగుకి ఉండటం అంతకన్నా ఇంపార్టెంట్ అనమాట. ఈ లెసన్స్ ప్రతిదీ తెలుగులో కవర్ పేజెస్తో సహా చదవాలండి. ఈ కవర్ పేజెస్ కూడా ఎందుకు చదవాలంటున్నా అంటే చూసారా, ఇది ఒక ఇది కవర్ పేజ్ కాదు కానీ కవర్ పేజ్ తర్వాత చూడండి ఉపాధ్యాయ సూచనలు అని ఇచ్చారు. ఇక్కడ ఒక బిట్ ఉంది చూసారా, ఇది మన మెథడాలజీ బిట్టే. ఇది ఎంత సింపుల్గా మన టెక్స్ట్ బుక్లో ఇచ్చేసారు చూసారా. సో ఇలాంటివన్నీ కవర్ అవుతాయి. చూడండి, ఇది కవర్ పేజ్ మీద ఎయిత్ క్లాస్ కవర్ పేజ్ మీద ఉన్న పద్యం అండి. గుర్రం జాషువా గారు రాశారు. మొన్న ఒక షిఫ్ట్లో ఈ పద్యమే ఇచ్చి ఆర్డర్లో పెట్టమన్నారు. అంటే కవర్ పేజెస్ అంత ఇంపార్టెంట్ అనమాట. టెక్స్ట్ బుక్స్ అంటే ఫోర్త్ క్లాస్ నుంచి తీసుకుంటామా అండి. తెలుగుకు మాత్రం కంపల్సరీ, తెలుగుకు ఇంగ్లీష్ కూడానండి కంపల్సరీ ఫస్ట్ క్లాస్ నుంచే తీసేసుకోండి టెక్స్ట్ బుక్స్. ఎందుకంటే చూడండి, ఇది ఏ క్లాస్ అనుకుంటున్నారు? ఫస్ట్ క్లాస్ది. నాకు నేను మొన్న ప్రిపేర్ అయిన వాళ్ళు చెప్పగలనేమో కానీ చూడండి, ఇందులో క్లోజ్ చేశాను. ఇందులో మనకి చూసారా ఐరేని అంటే కుండ అని, నెక్స్ట్ చూసారా పదం అంటే చూసారా పదం అంటే దారి, అది కొంచెం తెలుసులేండి. కవ్గం అంటే గోరు, నఖము, నఖము అంటే గోరు అని.
ఓదనం అంటే అన్నం అని, ఇట్లాంటి ఇందులో చూడండి నాకు రెండు మూడు తెలియదు. సో ఇది ఫస్ట్ క్లాస్ టెక్స్ట్ బుక్ అండి. సో నెగ్లెక్ట్ చేయొద్దు, ఫస్ట్ క్లాస్ టెక్స్ట్ బుక్ అయినా కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఇది మెథడాలజీలో బిట్ అండి. ఇది పైన ఉన్నాయి చూసా, ఈ ఈ మెథడాలజీలో బిట్టు. అలాగే చూసారా ఈ ఫస్ట్ లైన్ ఉంది చూడండి, ఇది ఒకప్పుడు అడిగారు. అలాగే క్ష అనేది ఉంది చూసారా, సంయుక్త అక్షరం గుర్తించాలి దాని ప్రత్యేక లిపి. ఇది ఉంది చూడండి ఈ బిట్, ఇది ఒకసారి అడిగారు. ఇది ఏ క్లాస్లో ఉందనుకుంటున్నారు? ఫ మనకి ఫస్ట్ క్లాస్లో ఉంది. ఇది ఎంత ఇంపార్టెంట్ బిట్ ఆల్రెడీ తెలుసు, రాసిన వాళ్ళకి తెలుసు. సో మెయిన్గా తెలుగు కండి మనం చెప్పేది ఎస్జిటి అంటే ఎక్కువ మనకి వీటి వర్ణమాల పైన గ్రిప్ ఎక్కువ ఉండాలి. సో ఇది మెథడ్స్లో కూడా ఇది ఒక టఫ్ టాపిక్గానే ఉంటుంది ఇంకా ఎక్స్టెన్షన్గా. సో ఇలాంటి చిన్న చిన్న మిస్ చేసుకుంటాం అన్నమాట. ఇది ఫస్ట్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉంటుంది. సో మెథడాలజీకి అయితే నేను అకాడమీ టెక్స్ట్ బుక్ తీసుకోలేదండి. నేను మెథడాలజీస్కి మ్యాక్సిమం రెఫ్ రిఫరెన్స్గా ఈ బుక్సే వాడేస్తుండేది, ఎస్ఎన్ఎస్ కానీ అనూస్ కానీ ఏది బాగుంటే అది అట్లా వాడేస్తుండేదాన్ని. పర్వాలేదండి, బిట్స్ అన్నీ బాగానే కవర్ అయ్యాయి. షార్ట్ నోట్స్ అదే పేపర్ ఇందులోనే పెట్టేసుకుని అంటున్నాను. ఇది వర్ణమాలకు సంబంధించి ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఒకటో రెండో బిట్స్ వస్తాయి ఇవి డిఎస్సిలో, ఒక టూ బిట్స్ అన్న కంపల్సరీ వస్తాయి. ఇవి లాస్ట్లో ప్రిపేర్ అయితే ఫస్ట్ చాప్టర్ ఉంటుంది, ఇది లాస్ట్లో ప్రిపేర్ అయితే ఇది చాలా చిరాకు వచ్చేస్తుంది అనమాట, టెన్షన్కి అసలు ఇంకేం గుర్తుండదు, చాలా ప్రాక్టీస్ అవసరం. అయితే ఇవి వీటికి కోడ్స్ ఉన్నాయండి. మన మన you YouTube ఛానల్స్లోనే చాలామంది కోడ్స్ తోటి ఇవి గుర్తుపెట్టుకునేలా చేశారు. లాస్ట్లో చూసుకున్నాను ఆ కోడ్స్, బాగానే యూజ్ అయినాయి. సో తెలుగుకి సంబంధించి అది ఫ్రెండ్స్, టెక్స్ట్ బుక్స్ కంపల్సరీ తీసుకోండి. ఎంత ఎంత మంచి రిఫరెన్స్ బుక్ అయినా సరే మనకు తెలుగు లెసన్స్ అనేవి ప్రొవైడ్ చేయలేరు. సో అక్కడ మిస్ అయిపోతారండి మార్క్స్ అనేవి. ఇంకోటి అంత పెద్ద అంటే ఎక్కువ టెక్స్ట్ బుక్స్ కదండి, ఎయిత్ క్లాస్ వరకు చాలా ఎక్కువ టెక్స్ట్ బుక్స్ కదా, కాబట్టి మిస్ చేస్తారు కంపల్సరీగా. సో మనం శ్రద్ధగా మనం ప్రిపేర్ అయింది వేరు, ఎవరో పెట్టిన పబ్లిష్ చేసిన బుక్స్ అయితే అది వేరండి. కానీ రిఫరెన్స్గా మాత్రం అవి ఒక్కొక్కటన్నా ఉంచుకోవాలి, ఏదో ఒకటి ఏదో ఒకటి మనకు నచ్చిన పబ్లికేషన్స్ ఇప్పుడు చాలా వచ్చినాయి కదా, అది కంపల్సరీ ఉంచుకోవాలి ఈ టెక్స్ట్ బుక్స్తో పాటు అన్నమాట. చూసారండి, ఇది సెవెంత్ క్లాస్ లాస్ట్ లెసన్. ఇది కూడా ఉపవాచకం టైప్ అనమాట. ఇదిగోండి స్ఫూర్తి ప్రదాతలని ఉన్నాయి ఇక్కడ. ఇదంతా చదవాలంటే చదవటం ఈజీ కానీ అన్నీ కన్ఫ్యూజింగ్గా ఉంటాయని, కానీ ఇవి మనకి జీకే బిట్స్లా కూడా యూజ్ అవుతాయి. ఈ మనకి డొక్కా సీతమ్మ గారి గురించి తెలుగులో ఇవ్వకపోయినా జీకే బిట్స్ కింద వచ్చినాయి కదండి. అట్లాగే ఇంకా కొంతమంది ఉన్నారండి, వెంగమాంబ అని, తెలుగు టెక్స్ట్ బుక్ నుంచి ఆ లెసన్స్ అనమాట. అవి జీకే బిట్స్ కింద వచ్చినాయి. మా ఫ్రెండ్స్ అయితే చెప్పడం అది ఒకటి జీకే బిట్ కింద వచ్చింది. అంటే తెలుగు టెక్స్ట్లోంచి కూడా ఒక జీకే బిట్ని తయారు చేసి ఇస్తున్నారన్నమాట డిఎస్సిలో. మిగతా బుక్స్ కూడా చెక్ లిస్ట్గా పెట్టడానికి నేను ప్రిపేర్ అయిన మెటీరియల్స్, టెక్స్ట్ బుక్స్ పెట్టడానికి చూస్తానండి. ఓకేనా, thank you friends.